Valmiki Ramayanam Balakandam episode number two. Ayodhya నగరం సరయూ నది తీరంలో కోసల అనే దేశం ఉండేది. ఈ కోసల అనే దేశంలోనిదే అయోధ్య నగరం. అయోధ్య అంటే అర్థం ఏంటంటే ఎలాంటి యోధులు వీరులు కూడా ఈ అయోధ్యని జయించడానికి వీలు కానిది. ఈ అయోధ్యను నిర్మించింది మనువు. కోసల దేశాన్ని దశరథ మహారాజు పరిపాలిస్తున్నాడు. అతను సూర్యవంశం వాడు, మహావీరుడు. దశరథ మహారాజు దేవతల తరపున రాక్షసులతో ఎన్నోసార్లు యుద్ధం చేశాడు. ఇతను ధర్మాత్ముడు, అలాగే ప్రజల్ని కన్న బిడ్డల వల్లనే చూసుకునేవాడు. వశిష్ఠుడు, వామదేవుడు దశరథుని ప్రధాన పురోహితులు. ఎనిమిది మంది మంత్రులున్నారు ఈ దశరథునికి. దాంట్లో సుమంత్రుడు ప్రధానమైనవాడు. అతని పాలనలో కోసల దేశ ప్రజలకి పేదరికం అనే పదం కూడా దగ్గరికి రాలేదు. ప్రజలు ధర్మాత్ములై సుఖ సంతోషాలతో జీవితాన్ని గడుపుతున్నారు. అంటే దీన్ని బట్టి మనం ఏమి అర్థం చేసుకోవాలంటే, ఒక రాజు ఎలా ఉంటే ప్రజలు అలా ఉంటారు. యథా రాజా తదా ప్రజ. దశరథ మహారాజుకి అన్నీ ఉన్నాయి. ప్రజలు సంతోషంగా ఉండాలనుకున్నాడు, సంతోషంగా ఉన్నారు. తన దగ్గర వజ్ర వైడూర్యాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఎన్నో ఉన్నా తనకి సంతానం లేదు. సో దానివల్ల దశరథ మహారాజు బాధతో కృంగిపోయారు. ఆ తర్వాత సంతాన ప్రాప్తి కోసం అశ్వమేధ యాగం చేయాలన్న ఆలోచన కలిగింది దశరథ మహారాజుకి. సో వెంటనే పురోహితుల్ని, గురువుల్ని అందరినీ పిలిపించాడు. తన మనసులో ఉన్నమాట గురువులందరికీ చెప్పాడు. వాళ్ళందరూ తదాస్తు అని చెప్పి సరయూ నది ఉత్తర తీరంలో యజ్ఞవేదిక సిద్ధం చేశారు. దశరథుని మంత్రి అయిన సుమంత్రుడు ఈ యాగానికి ఋష్యశృంగ మహర్షిని పిలిస్తే ఈ యాగం విజయవంతమవుతుందని చెప్పాడు. ఈ ఋష్యశృంగుడు విభాండక మహర్షి కుమారుడు. ఇతను నిష్ఠాగరిష్ఠుడు. అతడు ఎక్కడుంటే అక్కడ వానలు బాగా కురుస్తాయి. దశరథుడు చెప్పిన ప్రకారం ఋష్యశృంగుణ్ణి గౌరవంగా తీసుకొని వచ్చారు. శాస్త్రాల ప్రకారం మూడు రోజుల పాటు అశ్వమేధ యాగం జరిగింది. ఇక ఆ తరువాత దశరథుడు ఋష్యశృంగునితో, మునివర్య, నేను పుత్రులు జన్మించుట కొరకు ఏం చేయాలి అని అడిగాడు. దానికి బదులు ఋష్యశృంగుడు పుత్రకామేష్టి యాగాన్ని చేయాలని చెప్పాడు. ఆ యాగానికి బ్రహ్మాది దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు అందరూ ప్రత్యక్షమయ్యారు. అదే సమయంలో దేవతలందరూ బ్రహ్మ దగ్గరికి వెళ్ళి తమ బాధలను చెప్పుకున్నారు. రావణాసురుడు బ్రహ్మ వరప్రభావం చేత విర్రవీగుతూ దేవతలను, మునులను చిత్రహింసలు పెడుతున్నాడని, ముల్లోకాల్ని బాధించడమే కాకుండా ఇంద్రుణ్ణి సైతం రాజ్యం వదిలిపెట్టే విధంగా చేశాడని దేవతలందరూ బ్రహ్మకు చెప్పుకొచ్చారు. అతను చేసే దుర్మార్గాలకి అంతే లేదన్నారు. అంతేకాదు, అతని భయంతో సూర్యుడు, సముద్రుడు, వాయువు కూడా వారి సహజ స్థితికి రాలేకపోతున్నారని వారి బాధని బ్రహ్మకు చెప్పుకున్నారు. అతన్ని అంతం చేసే ఆలోచన బ్రహ్మనే చెప్పమని వేడుకున్నారు. అప్పుడు బ్రహ్మ ఈ విధంగా సమాధానమిచ్చాడు.
రావణుడు గంధర్వ, యక్ష, దేవ, దానవులచే మరణం లేకుండా నన్ను వరం కోరాడు. అతనికి మానవుల పట్ల చులకన భావం కనుక మానవుని చేతిలోనే రావణునికి మరణం ఉందని ఉపాయం చెప్పాడు. ఇంతలోనే అక్కడికి శ్రీ మహావిష్ణువు శంఖచక్ర గదాధారి అయి వచ్చాడు. దేవతలందరూ శ్రీ మహావిష్ణువుని రావణుని సంహరించడానికి మానవుడిగా అవతరించమని ఎంతో వేడుకున్నారు. దశరథ మహారాజు గారి ముగ్గురు భార్యలకు నాలుగు రూపాలలో పుత్రుడవు కమ్మని ప్రాధేయపడ్డారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మీరు కోరుకున్నట్టుగానే జరుగుతుంది అని చెప్పాడు. దశరథుడు పుత్రకామేష్టి చేసినప్పుడు యజ్ఞగుండం నుంచి గొప్ప తేజస్సుతో కూడిన ఒక దివ్య పురుషుడు పుట్టుకొచ్చాడు. అతడు బ్రహ్మ పంపగా వచ్చినవాడు. చేతిలో బంగారు పాత్ర వెండి మూతతో మిలమిల మెరిసిపోతున్నాడు. అందులో దివ్య పాయసం ఉంది. ఆ పాయసాన్ని దశరథ మహారాజుకి ఇచ్చేశాడు. ఆ దివ్య పాయసాన్ని తన భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయులకు పంచాడు. సంవత్సరం కాలం గడిచాక చైత్రశుద్ధ నవమి నాడు కౌసల్యకు శ్రీరాముడు జన్మించాడు. దశమి నాడు కైకేయికి భరతుడు జన్మించాడు. సుమిత్రకి లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. ఈ వార్త విన్న అయోధ్య ప్రజలు ఒక పండుగ జరుపుకున్నారు.
నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.